చూడు ఎంత ఆకలి మంటిపోయింది. నువ్వు లోపల రే, లోపలికి పారా. అరే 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 అరే, సరే దా వస్తుంది.
అదాన్ని తిను.
ఇప్పుడు చూడు నీ వెనకలు వచ్చేస్తుంది. లేకపోతే నేను అలా పాలు పోతా తీసుకొచ్చి ఇంకేం చేయను.
పిల్లలకా? సరే.
వీడు మన ఇంటి దగ్గర కూడా ఎడదాకా వచ్చాడు. వీళ్ళ దగ్గరకు వచ్చి ఆనందం ఇట్లా వీడు మళ్ళీ ఎడు పెడుతున్నావు మీ ఆడికి? ఆహా, ఆడ పెడుతున్నావా?
సరే, ప్లేట్. సరే, ఇట్రా. మంచి నిద్రలో ఉన్నాడు.
<laughs> నువ్వు లేపేసావా?
పైకి ఎక్కు, పైకి కాదు, అటు వద్దు, ముందు తిను. వాళ్ళు అంకు చూస్తండి ఇప్పుడు.
సరే వాళ్ళ దగ్గర ఆగకుండా వెళ్దాం లేరా. మళ్ళీ ఈడొకడు వచ్చేస్తాడు వెనకాల పడి.
తిను, అన్నం తిని. అసలు వీడు తింటే బాధలేదు కదా.
ఆడు తిండగా ఆడు లాస్ట్లో తింటాడు.
ఎప్పుడు తినే అన్నమే కదా.
అదేగా అర్థం కాలే. వీళ్ళు ముగ్గురు తింటున్నారు. ఇటు పెడిగ్రీ వేస్తున్నావు, అది పక్కా పెట్టొచ్చుగా. అమ్మా ఆడు అటు వస్తున్నాడు మమ్మీ. ఆడు చూసావు మళ్ళీ ఎటు వచ్చాడు? ఏయ్ ఏయ్ మీ అటు వెళ్ళి తినండి. ఏయ్ నువ్వు అటు వెళ్ళిపోరా, వెళ్ళు వెళ్ళు. వీడు మన ఇంటి దగ్గర కూడా ఎడదాకా వచ్చాడు. వీళ్ళ దగ్గరకు వచ్చి ఆనందం ఇట్లా వీడు మళ్ళీ.
వాడు వస్తాడు.
పా మనం వెళ్తే ఆడు వస్తాడు. వీళ్ళు కూడా వెళ్ళిపోతారు ఎటు. చూడు మళ్ళీ ఎలా చూస్తున్నాడు తోకు. రారా బ్లాక్ కూడా, ఎందుకు ఆలోచిస్తావు? దా బ్లాక్ వాడు ఆడొకటి ఈడొకటి 2 3 4 5 6. అరే వచ్చి తినరా. వీళ్ళకి ఇంకా భయం పోలేదు మమ్మీ.
వీళ్ళు వస్తున్నారు, వీళ్ళు
మమ్మీ ఏడోడు వచ్చాడు, ఇదిగో వైట్ వాడు.
తినరా తినరా, మనం వెళ్ళాక తింటారు వాళ్ళు.
దయటో తినరా, మేము వెళ్తున్నాంలే.
తింటున్నారు చక్కగా.
వాళ్ళు తింటున్నారు చక్కగా. ఇది మనం వెళ్తే వీళ్ళు తింటారు. ఏది ఆడ చూస్తున్నాడు, ఏడ ఉన్నాడు. అమ్మా వచ్చాడుగా,
నువ్వు ఇప్పుడు ఏం చెప్పదు లేదు.
ఈడు కాదు కదా. ఓకే ఓకే ఓకే,
కాదు కాదు, తల్లి అది తల్లి దమ్మా. వీడు అక్కడక్కడే ఉంటాడు కానీ ఇటు పెట్టాలి వాడు.
అంతేగా. ఇది ఇప్పుడు వస్తున్నాడు చూడు, నువ్వు వస్తున్నావు అని ఇలా ఉంటుంది. ఇప్పుడు తింటాడు వచ్చి.
పుట్టిరా పోరా పోమైంది.
వీడు వచ్చాడు మమ్మీ.
దమ్మా బిర్యానీ ఎవరు పెట్టలేదు నీకు? సరే సరే కొట్టుకోవద్దు. ఎందుకు కొట్టుకుంటున్నావు?
వీళ్ళు ఒకటి. వీడేం చేస్తాడు మళ్ళీ వెనకాల? ఇంకోటి ఏడి? అమ్మోళ్ళు తింటున్నాడా?
ఇటు నువ్వు ఇటు అందుకడ.
ఒకటి రెండు మూడు. ఎరా నాలుగు కూడా ఏడకు పోతున్నావు. వీడు స్పెషల్ అయిపోయాడు. బుడ్డి నేనే బుడ్డి, ఎటు చూస్తున్నావు బుడ్డి నువ్వు? అది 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 అమ్మ ఇప్పుడు చూడు నీ వెనకాల వచ్చేస్తుంది. అమ్మో ఈ బ్యాచ్ వచ్చింది అమ్మ, ఇదిగో అందరూ వచ్చారు వీళ్ళు నలుగురు ఐదుగురు. ఏయ్ అమ్మా ఇటు పెట్టి బ్యాచ్ వచ్చింది.
రండి, రండి, రండి. ఇటుగారా.
ఆడొకడు వీళ్ళందరూ ఇటు పోయాడు మళ్ళీ వీడు. ఏ ఇటు రారా నువ్వు. ఇటు ఇటు.
కొట్టుకోవద్దు, పదకొండు నువ్వు అటు పద. ఏరా.
ఒరే మీ బ్లాక్లు అందరూ ఒకవైపు, ఈ బ్రౌన్ వాళ్ళు అందరూ ఒకవైపు తినాలి. మీరు ఎందుకు అటు ఇటు వెళ్తారు? బుడ్డిని మాత్రం నువ్వు ఆడుంటే ఆడే అమ్మా అంటుంది. తినండి రా తిను.
లేకుండా అలా ఉంటాను మరి. మరి నువ్వు ఊరు మరి నువ్వు మరి పిల్ల లేకుండా అలాగా మరి. పిల్ల తర్వాత ఎవరన్నా ఎదురా అరే పిల్లలు తినేవాళ్ళు ముందు.
నిజంగానే ఆయన పిల్లని తిన్నిచ్చాడు మమ్మీ. ఆడు మూతి పెట్టేవాడు కూడా అయిపోయాడు పాపం. నువ్వు పిల్లని తిన్ని అనగానే మూతి పెట్టేవాడు కూడా అయిపోయాడు.
మరి ఏంటంటే పిల్ల మరి అందరికీ లేదు పిల్ల.
అదే కదా.
ఏదైనా పిల్ల తర్వాతే. పిల్ల అన్నిట్లో మూతి పెడతారు కదా. ఓ మరి నేను అన్నం తిని పెడతా మరి నువ్వు.
రారా బుడ్డోడా, రా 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 రా. తోకలేనోడు వస్తున్నాడు అమ్ము, తోకలేనోడు వస్తున్నాడు మమ్మీ. మమ్మీ తోకలేనోడు, తోక పెరుగుతుందంట.
వాడు అంతే తాగు పెరిగిందా?
పెరిగింది పెరిగిందంట మమ్మీ. బుడ్డిదేంది వెనకాల వస్తుంది మళ్ళీ?
బుడ్డి మళ్ళీ ఎందుకే దాని దగ్గరకు వచ్చింది?
ఇది ఇంతే మామూలుదే అది. రా తోక పెరిగిందా? ముందే ఇలా పెట్టాలి మమ్మీ, లేకపోతే వీళ్ళు అసలు మాట వినరుగా. అరే అరే నువ్వే వైటోడా?
పద నువ్వు అటు పద, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు.
ఏ లోపల పారు నువ్వు, లోపల. రే లోపలికి పారా. అరే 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 సరే దా వచ్చింది.
దాన్ని తిను. ఇంకో ఇక్కడ ఈ మెంటలో తినేవట్లేదమ్మా. దమ్మా.
కొంచెం పెడిగ్రీ తీసుకొస్తాను.
వీళ్ళ ముగ్గురు కోసం ఇటు వచ్చాము మేము. ఈ ముగ్గురు పిల్లల కోసం. ఇది వీటి పేస్ గేటు.
చెప్పాక వాళ్ళకి దొరకట్లేదు.
అదే చూడు ఎంత ఆకలి మంటిపోయింది.
అదే తిను, తిను బుడ్డిగా.
మనం ఎందాలు పెట్టింది అటు సైడ్, ఈ బొమ్మ సైడు, ఈ బొమ్మ సైడ్ పెట్టు.
వాళ్ళు ఎందుకోసం మన కోసం ఇటుకొస్తారు.
అదేగా
నువ్వు పద బుడ్డి. మరి నేను అమ్మ పోతువని.
అమ్మా, దాని మీద కాలేస్తుంది ఇది అసలు. నువ్వు అటు వెళ్ళిపోతుంటే బ్రౌన్ ముందు వెళ్తున్నా, బ్రౌన్ దాని మీద కాలేసి లాగుతుంది. తల్లి వచ్చింది.
ప్లేట్ అనేది గట్టిగా మొత్తం
ఆ పెట్టు ప్లేట్ నిండా గట్టిగా.
కింద కూడా పడిపోయింది, ఎక్కువ అయిపోయింది.
మమ్మీ ఒక్క దాంట్లో వాళ్ళు ఎలా తింటారు ఏందిరా ఇప్పుడు తింటున్నారు? మామూలుగా తినరు కదా, రెండు ఇస్రాకులు కావాలి ఇద్దరికి చెరొకటి. ఇప్పుడు ఎందుకు ఒక్క దాంట్లో తింటున్నారు వీళ్ళు?
అవును,
అంటే నేను చెప్పింది అబద్ధం అని ప్రూవ్ చేద్దామని.
అంతే కదా మరి.
అలా ఎలా కుదిరిద్ది ఇప్పుడు?
బుడ్డి, ఇదిగో బుడ్డిగా, బుడ్డి మా అమ్మ కాదు, అక్కడ పెట్టే బుడ్డి,
ఆ పెడిగ్రీ వద్దంట, ఆ పెడిగ్రే కావాలి.
ఇందులో పెట్టే బుడ్డి. ఏనమా బుడ్డి, బుడ్డిరా కొంచెం అసలు జరగ బుడ్డి.
అన్నం అంట పెట్టు మమ్మీ. తల్లికి ఏమైంది? ఇద్దరు ఒకే సైజులో ఉన్నారు. తల్లి ఎవరు పిల్ల ఎవరు?
నీ అమ్మ నేను అందగత్తెలావా మరి? మరి నేను ఎలా ఉంటే నీకెందుకు మరి? వాడే పెద్ద హైట్ లాగా ఫీల్డ్ అప్. నువ్వు తిండుతా, నువ్వు తిను, ఇట్రా ఇట్రా అటు తిను.
అదే దీని తోడోళ్ళు అంత ఎటు వెళ్ళారు? తల్లి పిల్ల ఎటు వెళ్ళింది? ఇంకో తల్లి పిల్ల.
నీకోసం నేను అన్నం అన్నం అన్నాను. స్లోగా తింటామా? సెకండ్ తిను, తెచ్చుకోమాకలే.
వీళ్ళ ముగ్గురినేమో ఆ కంత్రి గారు తిన్నారు.
అక్కడ ఉన్న పిల్లలు ఇక్కడికి వచ్చారు, వాడి దెబ్బ తట్టుకోలేక.
అదేగా
పెడిగ్రీ కూడా ఇచ్చి.
వేసే మొత్తం పెడిగ్రీ కాలేజీ తినేస్తారు.
ప్రాణం మొలకొస్తున్నా, ఇది తినాలి కదా.
కొద్దిగా వేయలే, ఎందుకు?
ఏ మమ్మీ, తల్లి తల్లి పోలికలో వచ్చింది అన్ని అందగత్తయి. ఎన్నిసార్లు ముద్దులాడాలనిపిస్తుంది.
మమ్మీ ఇటు కంట పెట్టావు పక్క మమ్మీ, వెనకాల బ్రౌన్ వాడు ఉన్నాడు మమ్మీ.
ఏడి?
వచ్చాడు వచ్చాడులే, నేను వెనక్కి వచ్చాడు మళ్ళీ. నువ్వు పెట్టావు, వాడు రాలా తినటానికి.
ఇదిగో ఈ బుడ్డిదమ్మ, ఈ బుడ్డిది ఏడమ్మ, అర్థమైందా? సైజ్ చూడు, దిష్టి తగిలింది పిల్లకి. నేను చెప్తాలే, తగలదులే, సరేనా?
ఉంచు మమ్మీ, లేకపోతే ఏయ్ ఇట్రా అమ్మా, ఉంచితే ఉంచు, లేకపోతే నేను అలా పాలు పోతా తీసుకొచ్చి, ఇంకేం చేయను.
సరే, ఇది బ్లాక్ అమ్మ పెట్టేసిరా.
పెట్టేసి వస్తాను, నువ్వు ఇలా పెట్టు.
పెడిగ్రీ కూడా ఉంది.
ఇది పెడిగ్రీ ఇలా పెట్టేసాను.
ఉందమ్మా. ఏది బుడ్డి?